హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Telugu vari muchhatlu. ఈరోజు మనం చెప్పుకునే కథ పేరు 1901లో ఓ బలిదానం. రచయిత కెవి నరేందర్ గారు. మార్గశిర మాసం, చలి వణికిస్తుంది. పొగమంచు దట్టంగా లేచింది. సూర్యోదయానికి ముందే దొరగారి గదిలోంచి మంచు తెరల మధ్య తలనిండా తెల్లచీర కొంగు కప్పుకొని ఇంటికి వెళ్ళిపోతున్న ప్రమీలకు ఎదురయ్యాడు రాఘవరావు దొర. ఆజానుబాహుడు, ఎరుపు జీరల కళ్ళల్లోంచి శాసించినట్లు రాలిపడే చూపులు. ప్రమీల అన్న పిలుపుతో ఆగింది. ఎదురుగా వచ్చి నిల్చున్నాడు. గుబురు మీసాల్ని సవరించుకుంటూ నర్మగర్భంగా నవ్వుతూ అడిగాడు. అయినా హుంకారించినట్లుగా వచ్చింది రాఘవరావు మాట. మైతాపురం నుంచి వచ్చిన మా అతిథి జగీర్దార్ సర్వోత్తములు గారికి రాత్రి ఆతిథ్యం బాగా ఇచ్చావా అని అడిగాడు. ఇచ్చానయ్యా తలంచుకుని అంది. రాత్రి ఆయన మద్యం సేవిస్తున్నప్పుడు నాతో చెప్పారు, రతికేలిలో తనకేదో ఇంద్రాణి బంధం బాగా ఇష్టమని. ఆయన రేపు కూడా ఉంటారు, ఆయన్ని సంతృప్తిపరుచు. గొల్లపల్లి శివారుల్లోని 1200 ఎకరాల మాగాని మనకు ధర్మనిధి కింద రాసివ్వాలని ఆలోచనలో ఉన్నారు. ప్రమీల మళ్ళీ తలూపింది.
ఓ సూర్యకిరణం ముక్కుపుడక మీద పడి తళుక్కుమంది. చామర ఛాయలోని 35 ఏళ్ల ప్రమీల రూపం అద్భుత సౌందర్యానికి ఆత్మబింబంలా ఉంటుంది. ధర్మార్థ కామాలకు ప్రణామం చేసిన వాత్సాయనుడి నాలుగు జాతుల నాయకుల రూపాల్ని, గుణాల్ని కలబోసుకున్న కామశాస్త్రంలోని కావ్యనాయికలా ఉంటుంది. శాస్త్రతత్వం తెలిసిన పండితురాల్లా ఉంటుంది. ఇక వెళ్ళొచ్చా అన్నాడు. పక్కకి తప్పుకొని ప్రణయ నాయికలా వెళుతున్న ప్రమీలని మళ్ళీ పిలిచాడు. ప్రమీల, నెల కింద గడిముందు ఊర్లోని అమ్మాయిలంతా బతుకమ్మ ఆడుతుంటే ఓ సౌందర్యరాశి కనిపించింది. 16 ఏళ్లుంటాయేమో. నేను ఆరా తీస్తే నీ కూతురని చెప్పారు. నీకో కూతురుందని ఎప్పుడూ చెప్పనేలేదు. ఏం పేరు అని అడిగాడు. ప్రమీల కళ్ళల్లో భయం రెపరెపలాడింది. పెదవులు వణికిపోతున్నాయి. సంధ్య అని చెప్పింది చెప్పి చెప్పనట్టుగా. సరే కాని అని నవ్వి సర్వోత్తములు గారు నీ జీవితంలో ఎన్నో వ్యక్తో అన్నది గుర్తుంచుకున్నావా ప్రమీల అని అడిగాడు. తెలీదన్నట్టు మౌనంగా తలూపింది. నువ్విప్పుడు ఘనచారిణివి అన్నాడు. తుళ్ళిపడింది ప్రమీల. బాధ, సంతోషం కలగలిపి వచ్చాయి. నిన్ను ఘనచారిణిగా ప్రకటిస్తూ రేపు ఊర్లో చాటింపెయ్యిస్తాను. ఇక నుంచి నీకు ఊర్లో జరగాల్సిన అన్ని మర్యాదలు జరుగుతాయి అని వెళ్ళిపోయాడు. ప్రమీల తన శరీరాన్ని తడిమి చూసుకుంది. మంచు ముద్దలా చల్లగా ఉంది. కళ్ళల్లోంచి నీళ్లు టపటపా జారిపడ్డాయి. తానిప్పుడు ఘనచారిణి. 100 మంది మగాళ్లచే సంభోగించబడ్డ ఆడదాన్ని ఘనచారిణిగా ప్రకటిస్తారు. ఒళ్ళంతా జలదరిస్తుంటే తన శరీరాన్ని కుమ్మరి పురుగుల్లా తొలిచేసిన ఎందరెందరో మగాళ్ల ప్రతిబింబాలు కదలాడిపోయాయి. అక్కడక్కడా పంటిగాయాలు మిగిల్చిన మచ్చల్ని తడిమితే తన ఆర్తనాదాలు తనకే వినిపిస్తాయి. ఇకనుంచి ఈ వృత్తికి పనికి రాకపోయినా ఊరు ముత్తైదువలా గౌరవిస్తారు. పండగలకి పబ్బాలకి పిలిచి చీరే సారెలూ పెడతారు. శివుడి ధ్యానం చేస్తూ శివశక్తిలా మారిపోయి పూనకం వచ్చిన రోజు ఊరు గ్రహచారం చెప్పాలి. నిజానికి ఒక్కో మగాడి సంభోగం తరువాత మెదడు మొద్దుబారిపోయేది. కళ్ళు మూసుకుపోయేవి. గట్టిగా అరుస్తూ ఊగిపోవాలనిపించేది. పూనకం రాకుంటా తమాయించుకుంది ఇన్నేళ్ళు. ఈ పాపకూపంలోంచి బయటపడటం ఆనందంగా ఉంది. 6 ఏళ్ల వయసున్నప్పుడు ఊర్లోకి గారడీ ఆడటానికి వచ్చిన తన తల్లిదండ్రులకు అరెకరం పొలం, 10 తాటిచెట్లు ఇచ్చి తనని కొన్నాడట రాఘవరావు తండ్రి అచ్యుతరావు దొర. తాను పెద్దమనిషి అయ్యాక గడీలకు పెద్దవారెవరైనా వచ్చినా తనకి పిలుపొచ్చేది. వెళ్ళనంటే అయ్యా అవ్వా కొట్టేవాళ్ళు. బలవంతంగా రాత్రిళ్ళు గడిలు దింపేసి వచ్చేవాళ్ళు. ఇన్నేళ్లకు తను నరకంలోంచి బయటపడుతుంది. గుండె బరువు తగ్గిపోతుంటే గడి దాటి నడిచింది ప్రమీల. రచ్చబండ దగ్గర గుసగుసలు మొదలయ్యాయి. చాటింపు వేసేవాడి కోసం వేచి చూస్తున్నారు. ప్రతి ఒక్కడిలో ప్రమీల శరీరం పట్ల ఆసక్తి. రాత్రిళ్ళు గడివైపు వెళుతుంటే ఆనాటి అతిథి తానైతే బావుండు అనుకోని మగాడు ఆ ఊర్లో ఉండడు. రాత్రి పక్కలో మొగుడు హుషారుగా ఉంటే వీడికి ఈరోజు ప్రమీల కనిపించిందా అనుకోని ఆడది ఉండదు. సుబ్బయ్య శెట్టి 60 తులాల బంగారం ఇస్తానన్నా కాదన్నా ప్రమీల పశువు కాసే గోపాలంగాడికి ముద్దు పెట్టిందట అనే వార్త గడిని చేరిన మర్నాడు అడవికి పోయిన గోపాలంగాడు తిరిగి రాలేదు. చిరుతపులి మింగేసిందన్న పుకారు. అందుకే రచ్చబండ దగ్గర అందరూ బెదురు కళ్ళతోనే మాట్లాడుకుంటున్నారు. ప్రమీలమ్మని దొరగారు ఊరి ముత్తైదువుగా ప్రకటించారహో. ఇక నుంచి ఏ ఇంట్లో పండగైనా పబ్బమైనా ప్రమీలమ్మకు చీరే సారే పెట్టాలే, చల్లంగా సూడాలే. ప్రతి ఆదివారం నాడు ఈరగోల పట్టుకుని శివాలెత్తుతది. అందరి మంచి చెడ్డలు చెప్తాదహో అంటూ డప్పు కొడుతూ చాటింపేస్తున్నాడు. మగాళ్లలో ఆ చాటింపు ఏదో నిరాశ నింపుతుంది. ఆడాళ్లలో ఆనందాన్ని పంచుతుంది. ఇంకా వయసైపోలేదు కదా, ఇప్పుడే ఊరి ముత్తైదువుగా ప్రకటించారెందుకో నిరాశగా అన్నాడొకడు. ఆ మాట విన్న ఓ ముసలమ్మ, పోనీలేరా అదృష్టవంతురాలు, గడిలోపల ఎంత నరకం ఉంటుందో నీకేం తెలుసు అంది జాలిగా. అదేం కాదు, మొన్న సింగాపురం జమీందారు వచ్చినప్పుడు ప్రమీలమ్మను ఇష్టపడలేదట. గడిలో దీపాలు ముట్టించే మంగలి శంకరిగాడు చెప్పాడు మెల్లగా చెప్పాడు మరొకడు. ప్రమీల గురించి తెలుసుకొని వచ్చిపోయిన దొరలు చాలామంది. అలాంటిది ప్రమీలను ఇష్టపడలేదంటే వాడు మగాడే అయ్యుండడు అన్నాడు ఇంకొకడు. అసలు విషయం అది కాదు, ఆ జమీందారు పక్కలో పడుకోవడానికి ప్రమీలనే ఇష్టపడలేదంటారు. దాంతో ఆ జమీందారు అలిగి వెళ్ళితే ఆ రాత్రి ప్రమీలమ్మని దొర బాగా కొట్టాడట. ఎందుకై ఉంటుంది? ఆ జమీందారు వయసు 18 ఏళ్ళు. నాకు కొడుకుంటే నీ వయసే ఉంటుందేమో అందట ప్రమీల. దాంతో కథంతా అడ్డం తిరిగిందట. అంతెందుకు, కల్లేపల్లి నుంచి మునసాబొచ్చిన రాత్రి బిగ్గరగా అరిచిందట. మర్నాడు కూడా దొర బాగా కొట్టిండు. అంతమంది దొరల్ని తట్టుకున్న ప్రమీల మునసబుగాన్ని తట్టుకోలేకపోయిందా? ముసిముసిగా నవ్వుతూ అన్నాడొకడు. ఆ మాటతో అక్కడున్న ముసలమ్మ కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర చిట్లిపోయింది. మీకేం తెలుసురా పిచ్చినా కొడుకుల్లారా, బహిష్టు బాంచన్ అని మొక్కినా వాడు విడిచిపెట్టలేదట అంది బాధగా. బంజేరుపల్లి పట్వారి గడీలకి వచ్చిన రాత్రి కూడా ప్రమీల నిరాకరిస్తే దొర కొట్టిండు. తరువాత బలవంతంగా ఒప్పుకుందట. ఆ పట్వారిగాడేం చేసిండో? ఇంకొకడి వెకిలి నవ్వు. ఓసారి ప్రమీల గడిలోనే ఆత్మహత్య చేసుకోవాలనుకుందట. అప్పుడు దొరనే కాపాడని అంటారు. అవునవును, 2 ఏళ్ల కిందట ఉట్నూరు జమీందార్లు వచ్చి వెళ్ళిన తరువాత ఆసక్తిగా అన్నాడు ఇంకొకడు. అప్పుడేం కష్టమొచ్చిందో పాపం. ఒకడి కళ్ళల్లోంచి జాలి కురిసింది. కష్టమేం ఉంది, ఆ పని స్వర్గసుఖమే కదా వెకిలిగా అన్నాడొకడు. ఇద్దరు మగాళ్ళు ఒకేసారి మీద పడితే అది మనిషేరా, మాంసం ముద్దయిపోదూ? ఆవేదనగా అంది ముసలమ్మ. ఇవన్నీ నీకెలా తెలుసే ముసల్దానా? నేను పరాచకాలాడితే కన్నీళ్లతో చెప్పుకునేదిరా అని చెప్పింది ఆ ముసలమ్మ. ఇలా వాళ్ళ మాటలు ప్రమీల శరీరంతో ఆడుకున్నాయి. పాపిట నుంచి పాదం వరకు అసహ్యంగా వర్ణించాయి. తమకు దక్కని అనుభవానికి కుళ్ళుకుని నవ్వుకున్నాయి. అప్పుడే రచ్చబండ దగ్గరికి ఓ 10 మంది రైతులు పరుగులాంటి నడకతో వచ్చారు. వారి ముఖాల్లో ఆనందం, ఆందోళన కలగలిపి కనిపిస్తున్నాయి. ఓ రైతు గుండెలదురుతుంటే చెప్పాడు. కొత్త చెరువు నిర్మాణం పూర్తయింది కదా, ఎల్లుండి అమావాస్య రోజు బలిదానమట. ఉలిక్కిపడ్డారంతా. అక్కడొక్కసారిగా వాతావరణం గంభీరంగా మారిపోయింది. అందరి శరీరాల్లోనూ భయం చరచరా పాకింది. నరాల్లో రక్తం చప్పున చల్లబడింది. నాలుకలు పిడచకట్టుకుపోయాయి. ఊరంతా ఇదే చర్చ. కొందరు తల్లులు ఏడుస్తూ బిడ్డల్ని గుండెలకుదుముకున్నారు. ఊర్లోంచి ఎవరూ పారిపోకుండా పొలిమేరల్లో 50 మంది పాలేర్లకు దొర కాపలా పెట్టిండు అన్నాడు మరో రైతు. కట్టమైసమ్మకు మనిషిని బలిచ్చుడు ఆచారమేనాయె. దున్నపోతుని కూడా తెగనరికి నెత్తురుని ఊరంతా చల్లాలి. లేకపోతే కట్ట తెగి ఊరు మునిగిపోతాది భయంగానే అన్నాడు మరో రైతు. ఎవరు పేరు చెబితే వారిని కొత్త చెరువు కట్టకింద గోతిలో పూడ్చిపెడతారు. బలిచ్చిన కుటుంబానికి దొర ఎకరం భూమిని ఈనాం ఇస్తాడు. కట్టకింద 800 ఎకరాలు దొర భూమేకదా ఉంది. ఎకరం పోతే ఏంటంట? రైతుల మాటలతో ఓ యువకుడు ఆవేశంగా అన్నాడు. కానీ అతనికి దొర గురించి చెప్పి భయపెట్టి నోరు మూయించారు. బలిదానమయ్యే వాని పేరు ఎవరు చెప్తారు? మరో వ్యక్తి అడిగాడు. దేవత. దేవతెవరు? ఆ రోజు పూనకమొచ్చే దేవత. ఈసారి ప్రమీలమ్మకి పూనకమొస్తుందట. ప్రమీలమ్మా! అప్పటి వరకు అంగాంగ వర్ణన చేసిన వాళ్ళందరి అవయవాలు చచ్చుబడిపోయినట్లయింది. బిడ్డా బలిదానమిచ్చటానికి దొరగాని పేరు చెప్పు. వంగిపోయిన నడుముతో గొణుక్కుంటూ వెళ్ళిపోయింది ముసలమ్మ. గాలి, నీరు స్తంభించిపోయినట్టు ఊరంతా కనురెప్పల శబ్దం కూడా వినిపించనట్టు భయంతో నిశ్శబ్దమయింది.
మరణాన్ని శాసిస్తున్న ఉగ్రరూపమై ఊరంతా ప్రమీలమ్మ కనిపిస్తుంది. ఇన్నాళ్ళూ వెలివేసిన చూపులన్నీ ప్రాణభిక్ష పెట్టమని మౌనంగా ప్రార్థిస్తున్నాయి. అమావాస్య రోజు. పొద్దున్నే కొత్త చెరువు దగ్గరికి ఊరంతా చేరింది. చెరువుకి నాలుగు మూలలా నాలుగు మేకపోతుల్ని బలిచ్చారు. పసుపు కుంకుమలు గాల్లోకి ఎగిసి పడుతున్నాయి. చెరువు తూము పక్కనే కట్టివేసిన బలిష్టమైన దున్నపోతు భయంగా చూస్తుంది. దాని పక్కనే ఆరడుగుల గొయ్యి. గొయ్యి ముందు బోర్లించిన పచ్చికుండ. దానిమీద నిల్చుండి దేవత బలికోరుతుంది. ఇంతలో డప్పుల హోరు దగ్గరయింది. పిల్లలు ఉలిక్కిపడి ఏడుస్తున్నారు. శవమెత్తిన ప్రమీలమ్మ పరిగెత్తుతుంది. మొహమంతా పసుపు. జుట్టు విరబోసుకుంది. చేతుల్లో వేపమండలు. ఈరగోలను నడుమును చుట్టుకుంది. తలపై ఉన్న మట్టి కుండలోంచి నిప్పుల మీద చల్లిన గుగ్గిలం వాసన ఘాటుగా వస్తుంది. వందలాది డప్పుల శబ్దం భయం గొల్పుతుంది. డప్పుల శబ్దానికనుగుణంగా ఉగ్రతాండవం చేస్తూ వచ్చింది. పచ్చి కుండ మీద ఒంటికాలిపై నిలబడింది. నిప్పు కళ్ళతో జనాన్ని చూసింది. జనమంతా రెండు చేతులెత్తి దండం పెట్టారు. డప్పుల చప్పుడు ఆగిపోయింది. ఓయ్ అని కేక పెట్టింది. గుబురు మీసాలున్న ఓ మంత్రగాడు గుగ్గిలం పొగను మొహానికి పట్టాడు. దేవుడు నిండుకున్న ప్రమీలమ్మ పాటందుకుంది. కట్టబోతావురా నా కన్న కొడుకా, పెట్టపోతావురా నా పెద్ద కొడుకా, రాత రాసినోడా ఆరి బొమ్మదేవా, తల్లి పార్వతమ్మ తండ్రి శంకరుడా, నీకు 10,000 శరణే. ప్రమీలమ్మ పండ్లు పటపటా కొరికింది. జనమంతా తల్లీ శరణు శరణు అని మొక్కారు. ఆరాలు దప్పితే గోరాలు నన్నాయి, గోరాలు తప్పితే ఆరాలు నాయి, లందల పుట్టి బొందల పెరిగిదాన్ని, కార్తీక రాజుల రక్తం తాగిందాన్ని, కోటొక్క పూజలు కొలువున్నదాన్ని, కొలుచుకున్నోళ్లకు కొంగు బంగారాన్ని, నరలోకాన్ని నమ్మరాదే, దేవతలందర్నీ తలిచి లొట్టలేస్తూ నోటితో గాండ్రుమని గాలి పీలుస్తూ రౌద్రంగా ఊగిపోయింది.
బలి! బలి! బలి గావాల్రా అని గాండ్రించింది. నీకు ఎవరు గావాలో సెప్పు. మంత్రగాడు గుగ్గిలాన్ని, పసుపుని నిప్పులమీద కసిగా విసురుతూ అడుగుతున్నాడు. బలి కావాల్రా అంటూ అరగంటసేపు సతాయించింది. జనం బిక్కచచ్చిపోయి చూస్తున్నారు. ఎవ్వరి బలి కావాలో చెప్పు. పేరు సెప్పు తల్లీ! మంత్రగాడు హుంకరిస్తున్నాడు. పడమటి దిక్కుల్ల పరుపు వానాల కింద, పులిమిన దిక్కుల్ల పురిటి వానాల కింద, పులచింత చెట్టు కింద బంతి పువ్వల్లే బాలకోనొకటుంది. అది కావాలె గర్జించింది. ప్రమీలమ్మ చెప్పినవైపు పదిమంది వేగంగా పరిగెత్తారు. దున్నపోతు రక్తంతో ఊరికి బంధనం వెయ్యాలె. ఉడుకుడు రక్తాన్ని ఊరి పొలిమేరల్ల ఇండ్లమీద వాడల్లో చల్లాలె రోషంగా చెప్తూనే ఉంది. బలిజీవిని తెస్తున్నారు. ఎవరో గట్టిగా అరిచారు. దిక్కులు పగిలిపోతున్నట్టు డప్పుల శబ్దం మళ్ళీ హోరెత్తింది. వాళ్ళు తీసుకొస్తున్న వ్యక్తిని చూసి ఊరంతా నోరు తెరిచింది. గుండెలవిసిపోయేలా కన్నీళ్ళు ఎగసొచ్చాయి. పూల పూల బతుకమ్మ వస్తున్న సంధ్య.
పట్టులంగాలో పాలరాతి బొమ్మలాంటి సంధ్య. ప్రమీలమ్మ బిడ్డ. మంత్రగాడు ఎదురెళ్ళి గుగ్గిలం పొగని మొహంమీద కొట్టాడు. సంధ్య మగతగా స్పృహ తప్పింది. వెంటనే నలుగురు కలిసి ఎత్తుకొచ్చి గోతిలో పడుకోబెట్టారు. కొందరు ఆడాళ్ళు దుఃఖం ఆపుకోలేక గుండెలు బాదుకున్నారు. ప్రమీలమ్మ శివాలెత్తుతూ భయంకరంగా ఊగిపోయింది. ముక్కోటి దేవతల్ని తలచింది. మోకాళ్ళమీద వంగి దోసిలితో మట్టి తీసి బిడ్డమీద పోసింది. వెంటనే నలుగురు గొయ్యిని వేగంగా పూడ్చేస్తున్నారు. మంత్రగాడు పదునైన గండ్రగొడ్డల్ని తెచ్చి ప్రమీలమ్మ చేతిలో పెట్టిండు. డప్పులు భయంకరంగా శబ్దం చేస్తున్నాయి. అడుగులో అడుగేసుకుంటూ దున్నపోతు దగ్గరకు నడిచింది. అరమెప్పుడు కన్నులతో దాన్ని చూసింది. దాని ముఖంలో రాఘవరావు దొర ముఖం కనిపించింది. అంతే, కదిలిపోయింది. కాళికలా కంపించిపోయింది. ఒక్కవేటుతో దాని తల తెగి రక్తం ఎగజిమ్మింది. జనం గిన్నెలతో కుండలతో ఎగబడ్డారు. దున్నపోతు రక్తాన్ని ఇండ్లమీద చల్లుకోవటానికి ఊర్లోకి పరిగెడుతున్నారు. అరగంట తరువాత అక్కడెవ్వరూ లేరు. పూడ్చిన గోతిమీద ప్రమీలమ్మ మాత్రమే పడిపోయుంది. ఒంటరిగా. బిడ్డ పొత్తికడుపులో పిడిబాకులు గుచ్చినట్టు, పచ్చికుండని కొలిమిలో కాల్చినట్టు, ఊడలమర్రి కింద జర్రెలు పాకినట్టు దొరగాని కన్ను పడింది. ఆ నరకం నీకొద్దు బిడ్డా. ప్రమీలమ్మ దుఃఖంతో ఆ మట్టి తడిసిపోతుంది.